హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా అలాగే మన హెల్త్కి ఎంతగానో ఉపయోగపడే పాలకూర రెసిపీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పాలకూర అయితే మనం ఎంత పాలకూర వండినా కూడా ఇద్దరు మనుషులు ఫుల్గా తినటానికి సరిపోదు ఉత్త పాలకూర ఫ్రై చేస్తే. అలా కాకుండా మూడు కట్టల పాలకూరతో నలుగురు మనుషులు ఫుల్గా తినేలా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పాలకూరనైతే మంచిగా కడిగేసి పక్కన తడి ఆరిపోయే విధంగా ఆరబెట్టేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా మనం ముందు కడుక్కుంటేనే ఇసుక అనేది రాకుండా మంచిగా ఉంటుంది. ఇలా ఆరబెట్టుకున్న పాలకూరను కొంచెం కొసలు కట్ చేసేసి కాడలతో సహా సన్నగా తరుక్కోవాలి. పాలకూరను సన్నగా తరుక్కోవటం వల్ల మనకు తొందరగా ఉడుకుతుంది. ఈ పాలకూరని ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడుగేసుకోవాలి. ముందుగా పాలకూరను కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు ఉల్లిగడ్డ అలా ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొబ్బరి, ఒక నాలుగైదు ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఒక రెండు మూడు ఎండుమిర్చి, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, పాలకూరలో కొంచెం ఉప్పు తక్కువగా పడుతుంది చూసి వేసుకోవాలి. అలాగే మన కారానికి సరిపడినంత కారము, నేనైతే రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక ఐదు ఆరు మెంతులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం అక్కడక్కడ పలుకులు పలుకులు తగులుతుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ కారం పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టి మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, రెండు లేదా మూడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కారము, వెల్లుల్లి కారము, ఇదంతా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. పాలకూర టేస్ట్గా రావాలంటే అసలైన టేస్ట్ ఈ కారము ఫ్రై చేసుకోవటంలోనే ఉంటుంది. మాడిపోకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా ఇందులో వేసేసి మూత పెట్టి ఐదారు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఉల్లికారం మంచిగా ఫ్రై అవుతుంది. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి కారం అంతా కలిపేసుకొని కింద మాడిపోకుండా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా పాలకూర, దాన్ని వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఆ పాలకూర ఫస్ట్ వేసినప్పుడు అయితే ఎక్కువ అవుతుంది, ఆ తర్వాత ఉడికి కొంచెమే అయిపోతుంది. ఇలా వేసుకున్న పాలకూర అంతా కారం పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకొని ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మంట అయితే ఏ ఆకుకూర చేసుకున్నా కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకు పచ్చి స్మెల్, పసరు స్మెల్ అనేది ఉండదు. ఇలా మొత్తం అయితే మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ఎసరు మొత్తం ఇనికిపోయే విధంగా మనం పాలకూరను ఉడికించుకుంటే అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మనం ఈ కూరను చేయవలసిన పని ఏమీ లేదు. ఈ ఎసరంతా ఇనికిపోయేంత వరకు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవటమే. పాలకూర ఎంత మంచిగా ఫ్రై అవుతే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, మనకి ఈ కూర ఉడికింది అని తెలవాలంటే కలర్ అనేది గ్రీన్ కలర్ నుంచి కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకాసేపు కావాలంటే ఇప్పుడు కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంకాసేపు ఉడికించుకుంటున్నాను. ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఇలా పైకి ఆయిల్ తేలినప్పుడు టేస్ట్ బాగుంటుంది పాలకూర. ఇంతేనండి, సింపుల్గా అయితే పాలకూర చేసుకోవటం ఎలాగో చూసేసినారు కదా. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే అప్పుడప్పుడు మనం పాలకూరను డైట్లో చేర్చుకోవటం వల్ల మన హెల్త్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. పాలకూరలో fibre, proteins, vitamin A, vitamin B six పుష్కలంగా ఉంటాయి. పాలకూరను తినటం వల్ల మన బాడీకి కావలసిన పోషకాలన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ట్రై చేయండి.